యోగీశ్వర వీరధర్మజ మాతాయే నమో నమః. ప్రప్రథమంగా మనసులో ఆరాధ్య గురువులైనటువంటి శ్రీ సద్గురు రూపరహిత అహింస యోగీశ్వర వీరధర్మజ మాతకు అనంతకోటి భక్తి ప్రణామాలు సమర్పిస్తూ, వేదిక అలంకరించినటువంటి స్వామివారికి కూడా నా యొక్క నమస్కారాలు సమర్పిస్తూ, వేదిక ముందు ఉన్నటువంటి మాతా సమానులైనటువంటి తండ్రి సమానులైనటువంటి అందరికీ కూడా శిరస్సు వంచి వందనము సమర్పిస్తూ, ఈరోజు ఆఖరి చివరి రోజు అయితే ఈ ఐదు రోజుల నుంచి నేను ఇక్కడ ఉండాల్సి ఉండే, కానీ అనివార్య కారణం వల్ల రాలేకపోవడం జరిగింది. అయినా ఈరోజు ఖచ్చితంగా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోవాలనేటువంటి పట్టుదలతోటి ఇక్కడికి రావడం జరిగింది. ఇటు అంతకు ముందు నుంచి కూడా గత ఐదు సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి యొక్క ఈ ఐదు రోజుల కార్యక్రమాలు మనం అత్యంత వైభవంగా తెలియజేసుకు జరుపుకుంటున్నాము. అందులో ప్రతి ఒక్కరూ ఒక్కొక్క విషయాన్ని వారికి వారికి జరిగినటువంటి అనుభూతులు చెప్పడము, అమ్మవారి యొక్క మహిమలు ఏమిటి అనేటువంటిది కూడా మనమందరము తెలుసుకుంటున్నాము. అమ్మవారు భక్తికి మొదటి ప్రాధాన్యత ఇస్తుంది అనమాట. వాళ్ళు ఎవరు ఏంటి అనేటువంటిది విషయం లేకుంటుండే, భక్తి చేస్తున్నారా లేదా అనేది వాళ్ళు ఆలోచన చేస్తుండే అమ్మవారు. అంటే మొదటి ప్రాధాన్యత అమ్మవారు దేనికి ఇస్తుందంటే భక్తికి ఇస్తుంది. మీరు భక్తితోటి నడుస్తున్నారా, భక్తితోటి ఆనందికి వస్తున్నారా, భక్తితోటి అమ్మ దర్శనం చేసుకుంటున్నారా, భక్తి అనేటువంటిది ఇక్కడ మొదటి ప్రాధాన్యత. మనిషి ఎవరు అనేది తర్వాత విషయము, మొదటి ప్రాధాన్యత ఏంటంటే భక్తి అనేటువంటిది. అయితే అమ్మవారు చెప్తున్నారు అనమాట, మేము అమ్మ దర్శనం వచ్చినప్పుడు చేస్తుంటే అమ్మవారు మా ఎంబడి తిరుగుతుంటే చేస్తుంటే లోపల కార్యక్రమాలన్నీ చేస్తుంటే పూజలు చేస్తుంటే అమ్మవారు వచ్చి కూర్చుంటుండే. అయినా ఏ మంత్రాలు చదివినా ఏం చదివినా ఏం చేసినా మనసులో భక్తి పెట్టాలైనా, ఏ భక్తి పెడతామో ఏ చెట్టు పెడతామో అదే పండు మనకు వస్తుంది. ఇప్పుడు మీరు ఇళ్ళలో పెడతారు కదా, యాప చెట్టు పెడితే ఏమవుతుంది? యాప పండే వస్తుంది. మామిడి చెట్టు పెడితే మామిడి పండు వస్తుందా, లేకపోతే దానికి కూడా మళ్ళీ వేరే కాయలు వస్తాయా? అంటే ఎక్కడైనా కూడా ఏ చెట్టు పెడితే ఆ పండే వస్తుంది. మనం కూడా ఏ దాని మీద భక్తి పెడతామో ఆ భక్తికి మూలమైనటువంటి వాళ్ళే మనకు అనుగ్రహిస్తారు. నువ్వు రాముని తలుస్తావా, కృష్ణుని తలుస్తావా, శివుని తలుస్తావా, ఇంకెవరిని తలుస్తావా, ఎవరైనా తలువు, అది భక్తిపూర్వకంగా తలవాలి. కలిస్తే వాళ్ళు ఖచ్చితంగా నీకు అనుగ్రహాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఉంది. అయితే అమ్మవారు చాలా చెప్తారు అనమాట.
మేము వెనక తిరుగుతుంటే చెప్తుంటే మేము రుద్రం చదువుతుంటే మీ అమ్మ ఇట్లా పోయి వచ్చి అయిపోయిందా ఆయన రుద్రాభిషేకం అని అడుగుతుంది. అమ్మ అయిపోయిందమ్మా అని చెప్తుంది. అంటే ఆ రుద్రం మొత్తం చదివిందా అంటే అమ్మ రుద్రం మొత్తం చదివినామమ్మా అని చెప్తుంది. ఆ రుద్రం చదివిందా అంటే రుద్రాభిషేకం అయింది, సరే మంచిది ఆయన రుద్రాభిషేకం జరిగింది కదా అని చెప్తుంది. అమ్మ మేము అప్పుడు ఉన్నప్పుడు ఏం చెప్తుండే, అది కాదు నాయన ముఖ్యము, మనం చేసే దాంట్లోనే రుద్రాభిషేకం చేయాలంటుంది. అది మాకు అర్థం కాకుంటుంది. చాలాసార్లు చెప్తుంది మనం చేసే క్రియల్ని రుద్రాభిషేకం చేయాలి, చేసే పనుల లోపలనే దేవునికి సమర్పణ చేయాలి, చేసే పనుల లోపలనే దేవుణ్ణి చూసుకోవాలని చెప్తుండే. అది మాకు అర్థం కాకుండే చాలాసార్లు. అయితే ఒకసారి అమ్మ ఏం చేసింది, పైన కూర్చొని కూర్చుంది, అది వివరం లేము, మేమందరం పూజార్ల పిల్లలేమో ఉన్నాం చెప్పింది అనమాట అమ్మ. అయితే అమ్మ సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది, అంటే ఒక పద్యం ఉంది. ఆ పద్యాన్ని అమ్మ చెప్పింది అనమాట. ఆత్మాత్మం గిరిజామధి సహచర ప్రాణా శరీరం గృహం పూజాతే విషయోపభోగ రచన నిద్రా సమాధి స్థితి సంచార ప్రదయో ప్రదక్షిణ విధి స్తోత్రాని సర్వాంగిరో యద్యత్కర్మ కరోమి దత్తదఖిలం శంభో తవారాధనం. ఇది శంకరాచార్యులు రాసించినటువంటి మానస శివ మానస స్తోత్రం. ఇది అంటే మనిషి ఏమి చేయకుండా భక్తి చేస్తే చాలనేటువంటిది ఇది ముఖ్యం. అంతే. నువ్వు గుడికి వెళ్ళాలి, నీవు గుడికి వెళ్ళాలి, గుడి చుట్టూ తిరగాలి, లింగాన్ని పట్టుకోవాలి, నీళ్లు పోయాలి, మొక్కాలనేటువంటిది కాదు. మనిషి శరీరమే ఒక దేవాలయంగా చేయాలనేటువంటిది ఇది మొత్తం. మనసు లోపల ఒక దేవుణ్ణి ఎవరినో మీరు మీ ఇష్టమున్న దేవాన్ని ఎవరు తలుచుకుంటారో మనసు లోపల పెట్టుకోండి. ఆయన స్తోత్రాన్ని చేసుకుంటే మీరు ఏ పని చేస్తుంటారో అది మంత్రంతో కూడినటువంటిదే. లోపల ఏం జరుగుతుండాలి, ఆ మంత్రం జరుగుతుండాలి. గురు చెప్పినటువంటి మంత్రము స్మరణ చేస్తూ మీరు తిరుగుతుంటే అది దేవునికి పూజ చేసినట్లేనట. అదే చెప్తా, ఆత్మాత్మం గిరిజామతి సహచర ప్రాణ శరీరం గృహం. ఆ ప్రాణం అటువంటిది శరీరమే స్వామివారికి గృహం లాంటిది. మనం నిద్రపోతాము, ఆ నిద్రపోయే సమయాల్లో కూడా ఈ జపం అనేది బంద్ కావద్దు. అమ్మ అదే చెప్తారనమాట. మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ఈ జపం అనేటువంటి చక్రం జరుగుతూనే ఉండాలి ఆయన అని చెప్తుంది. అయితే ఆ పండుకునేటప్పుడు కూడా మనము లోపల ఆ స్మరణ చేస్తూ ఉండాలి. మనం పండుకుంటున్నాము, మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలు పండుకుంటున్నాయా చెప్పండి మీరు? మీరు నిద్రపోతుంది, మీ దగ్గర గుండె పండుకుంటుందా? గుండె దాంతాన్ని చేస్తున్నదా? నరాలు దాంతాన్ని చేస్తున్నాయా? మరి అట్లా చేసినప్పుడు కూడా మన శరీరంలో ఉండేటువంటి ఆ యొక్క వస్తువులు ఏవైతే పని చేస్తున్నాయో అదే విధంగా మనము ఆ జపాన్ని చేస్తుండాలి. మీరు పడుకున్నప్పుడు ఏంటి వ్యవస్థ? సమాధి వ్యవస్థ. మీరు తిరిగేటప్పుడు ఏంటి? స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నట్లు వ్యవస్థ. అంటే అట్లా మన మనసు లోపల ఆ భావాన్ని, ఆ భక్తిని పెంచుకుంటే మనకు తిరగడము కానీ చేయడము కానీ ఒక క్షేత్రం పోవాలి. అప్పుడు ఏమైపోతుందంటే నువ్వు ఏ క్షేత్రానికి వెళ్ళవు, ఎవరిని దగ్గరికి వెళ్ళవు, నీ మనసే నీకు దేవాలయం అయిపోతుంది అనమాట. అమ్మ కూడా చేసింది అదే. అమ్మ ఎక్కడ వెళ్ళలేదు, ఏ కాశీ వెళ్ళలేదు, ఏ గయా వెళ్ళలేదు, ఏ ప్రయాగ వెళ్ళలేదు, ఆ హరిద్వార్ వెళ్ళలేదు, ఎక్కడ వెళ్ళలేదు. అమ్మ ఏదైతే పట్టుకున్న సిద్ధాంతానికి అందరికన్నా వచ్చేసారు. అది శివుడు ఇక్కడనే వచ్చిండు, వెంకటేశ్వర స్వామి ఇక్కడనే వచ్చిండు, బ్రహ్మదేవుడు ఇక్కడనే వచ్చిండు, అందరు ఇక్కడనే వచ్చిండు. ఏంటంటే అక్కడ ఒక శక్తి, ఆ శక్తి మనం సంపాదించుకుంటే భగవంతుని దగ్గరికి మనం పోవాల్సిన అవసరం లేదు. ఆయనే మన దగ్గరికి వస్తాడు, అయ్యా నీకేం కావాలి ఇస్తాను, నీకేం కావాలి ఇస్తాను అట్లా. అది తత్వం అన్నమాట. భక్తి తత్వం అనేటువంటిది అట్లాంటిది. ఆ భక్తి తత్వాన్ని మనం ఎవరమైతే ఆచరిస్తామో తప్పకుండా మనకు అన్ని విధాలా సిద్ధించడానికి ముఖ్యంగా ఉంటుంది అనమాట. అది ఏ పని చేసినా ప్రదక్షిణ చేస్తున్నావు, నువ్వు ఏదైనా పని తిరుగుతున్నావు, ఆ పనిలో కూడా నీవు ఆ జపాన్ని తలుస్తుండాలి. నీ మనసు లోపల ఆ జపం జరుగుతూనే ఉండాలి. ఏదైనా చెప్పు, నీ మనసులో ఓం నమః శివాయ చెప్తావా, వెంకటేశ్వరాయ చెప్తావా, శ్రీ గురవే చెప్తావా, ఏం చెప్తావా నీ మనసులో ఇష్టం. ఏం చెప్తావో అది ఎప్పటికీ జరుగుతూనే ఉండాలి. పండుకున్నా, తిన్నా, నిద్రపోయినా, ఏమి చేసినా కూడా ఆ జపం అనేటువంటిది మనసు లోపల జరుగుతుంటే అది భక్తి గట్టిది పట్టుకోవాలి. అది చెప్తుంది అనమాట అమ్మ మాకు. అయినా మీరు ఏం చేయాలి, మంత్రాలు చెప్తారు, అవి చెప్తారు, అవన్నీ మంచిగానే ఉన్నాయి, కానీ ఏంది పట్టుకోవాలి, మూలం పట్టుకోవాలి ఆయన అని చెప్తుంది. ఆ మూలం ఏంటని చెప్తే ఒకరోజు అమ్మ వాళ్ళు ఈ విషయం చెప్పారు అనమాట. అంటే మనం తిరిగేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ అమ్మ యొక్క స్మరణ చేస్తూ ఉంటే అది ఖచ్చితంగా భక్తి అనేటువంటిది మనము దాని లోపల నిలపాలి. మనసు లోపల భక్తి నిలిపితే ముక్తి మనంతకు అదంతకదే వస్తుంది అనమాట. భక్తి కలిగితే ముక్తి ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది. అది చాలా సింపుల్ గా ఉంటది అనమాట. ఇప్పుడు ఎందుకంటే మీరుకి ఎక్కడానికి ఎన్నో మెట్లు ఎక్కి మనం పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. కింది రానికి ఏం అవసరం లేదు, ఆడికి ఎవరు దొబ్బినాడో కింద పడతాం, పగులుతుంది ఎత్తి. కానీ ఎక్కడికి మాత్రం ప్రయత్నం చేయక మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఆ ఎక్కడికి ప్రయత్నం చేసినప్పుడు ఎన్ని అవరోధాలు వచ్చినా ఏం చేసినా భక్తిని పట్టుకొని మనం ఆ నిచ్చెన ఎక్కడానికి ప్రయత్నం చేస్తే అందరూ కూడా దానికి ఇది చేస్తారు. తర్వాత ఇంకోటి చెప్తుండే అమ్మ, భక్తి ముఖ్యం, దాని ఆచరణ ముఖ్యం. మళ్ళీ భక్తి చేయాలి, స్వామి భక్తి చేయమన్నా చేస్తున్నాం నాకేమైంది అంటే దానికి ఉన్నటువంటి ఆచరణ ముఖ్యం. ఆచరణ ఏం ఆచరణ చేయాలి? పొద్దుగాల నాలుగున్నరకు లేవాలి, బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి, స్నానం చేయాలి, దానికి తగ్గట్టు జపం చేయాలి, మళ్ళీ మనం కార్యక్రమాలు నెరవేర్చుకోవాలి. స్వామి భక్తి ఒకటి చేయమన్నారు, మాకు ఆచరణ ఏం అవసరం లేదంటే కాదు. భక్తి ఉండాలి, దానికి తగ్గట్టు ఆచరణ కూడా ఉండాలి.
తెల్ల పేపర్ తీసుకొని అది ఎన్నిసార్లు చదువుతామన్నా కూడా ఏముండదు దాని మీద. దాని మీద పెన్ను తీసుకొని రాస్తేనే దాని మీద అక్షరాలు కనిపిస్తాయి మనకు. ఇది కూడా అట్లే భక్తి అనే మనసు అనేటువంటిది ఏంది? తెల్ల పేపర్ లాంటిది. దీని ఆచరణ దానికి తోడు కావాలన్నమాట. పొద్దుగాల లేచి స్నానం చేసేటట్టు మనసు లేపాలి మనల్ని. నాలుగున్నరకు మనసు లేపాలి, లేవు స్నానం చెయ్యి, బ్రాహ్మీ ముహూర్తం వచ్చేసింది, నువ్వు స్నానం చేయాలంటేటువంటిది ఎవరు చెప్పాలి లోపల? మన ఇంత పక్కనుండే సెల్ ఫోన్ అలారం పెట్టామనుకోండి, పది నిమిషాలు అలారం వస్తే బంద్ చేస్తే మళ్ళీ అనుకుంటాం. ఇంకెవరైనా అలారం పెట్టిన అలారాన్ని కొడతాం, మళ్ళీ మనం అనుకుంటాం. కానీ లోపల అంతర్గతమైనటువంటి మనసు చెప్పాలన్నమాట, ఇది నాలుగున్నరకు బ్రాహ్మీ ముహూర్తం వచ్చింది, లేవు స్నానం చెయ్యి, నువ్వు పూజ చేసుకో, జపం చేసుకో అంటే ఇది ఆచరణ. ఈ ఆచరణ భక్తి ముఖ్యం. ఈ రెండు ఎట్లా అంటే మామూలుగా మీరు పని చేయడానికి ఏం చేస్తారు? నాగలతో దున్నుతారు. దున్నేయడానికి ఏం చేస్తారు? దాంట్లో ఇత్తనం వేస్తారు. ఇత్తనం వేసినాక ఏం చేస్తారు? ఆ ఇత్తనం అట్లే ఉంటే ఏమవుతుంది? మొలుస్తుందా? మొలు మళ్ళీ మీరు ఏం చేస్తారు? పైరొప్పు రూపాయలు ఏం చేయాలి? ఆ విత్తనం మీద మళ్ళీ మన్ను పడాలి. మన్ను పడితేనే వర్షం పడితే ఏమవుతుంది? అప్పుడు ఆ విత్తనం మొలకెత్తుతుంది. ఇవాళ భక్తి అనేటువంటిది అట్లే. భక్తి మనం ముందు ఏర్పాటు చేసుకుంటే దాని వెంబడి ఆచరణ అనేటువంటిది, ఆ ఆచరణ అనేటువంటి క్రియ తోడైతేనే ఆ భక్తికి ముఖ్యమైనటువంటిది పరిపూర్ణమైనటువంటిది సిద్ధిస్తుంది. అందుకు ఒక ఉదాహరణ చిన్నగా మీకు ఇంతసేపు చెప్పిన సంస్కృతంలో అర్థం అయినా కాకుండా ఒక చిన్న ఉదాహరణ కథ చెప్తాను. నారదుడు ఏం చేస్తాడు? మన నారదుడు తెలుసు కదా, అందరి దగ్గర చూసుకుంటాం కలియుగంలో అందరి దగ్గర ఎవరెవరు ఎట్లా చేస్తున్నారు ఏం సంగతి చూసి చక్కగా విష్ణుమూర్తి దగ్గరకు పోతాడు. స్వామి అందరూ ఈ విధంగా పూజలు పునస్కారాలు అంటున్నారు, అది అంటున్నారు, నువ్వు ఎవరికి అందరూ పూజలు చేస్తున్నారు, అందరు ఇది చేస్తున్నారు, మరి ఎవరికి ఇస్తావు నీ యొక్క ధనాన్ని ఇది అని అంటాడు. నేను ధనానికి మూలం నేను కాదు, లక్ష్మీదేవిని అడగయా, లక్ష్మీదేవి ఎవరు దగ్గరికి పోతే వాళ్ళు దగ్గరికి పోతాడు అని చెప్పి చెప్పింది. ఏం చేసిండు ఆయన చక్కగా మళ్ళా అమ్మవారి దగ్గరికి పోయాడు. అమ్మ ఇట్లా పూజలు పునస్కారాలు కలియుగంలో బాగానే నడుస్తున్నాయి, మరి ఏం చేస్తావమ్మా, లక్ష్మీదేవిని ఎవరికి ప్రసాదిస్తావు అని చెప్పిండు. ఆయన ఏం చేసిండు, లక్ష్మీదేవి ఏం చేసింది, సరే నా ఎంబడి రా, నీకు ఎవరికి లక్ష్మీదేవిని ఇస్తానని చూపిస్తా అని చెప్పి నారదుడు లక్ష్మీదేవి వచ్చేసారు అనమాట. ఊరు ఊరు తిరుగుతున్నారు, అన్నిటి దగ్గరికి తిరుగుతున్నారు అనమాట. ఎవరికి ఇస్తుంది అమ్మ, అమ్మ ఎవరి దగ్గరకు పోతుంది, లక్ష్మీదేవి ఎవరి దగ్గరికి సిద్ధిస్తుంది అనేటువంటిది తెలుసుకోవడానికి నారదుడు అమ్మ ముందు పోతున్నది, నారదుడు వెనక పోతున్నాడు అనమాట. కొన్ని ఊర్లు తిరిగిండ్రు. తిరిగిన తర్వాత ఒక చిన్న పల్లెటూరు, ఆ పల్లెటూరులో ఒక దిక్కు ఒక పంతులమ్మ, అంటే ఒక బాపన ఆమె, ఆమె ఉదయం కార్యక్రమాలు చేసుకునే ఒక ఆమె ఉంటుంది. ఇంటి పక్కన ఏదో ఆవులు మేసేటోళ్ళు మేపేటోళ్ళు వాళ్ళంటి వాళ్ళు చిన్నవాళ్ళు గుడిసెల వాళ్ళు ఉంటారు.
ఈమెకు ఏం తెలియదు, కానీ పంతులమ్మకి అన్ని తెలుసు అనమాట. బాబా ఏం తెలుసు, పొద్దుగాల లేవాలి, స్నానం చేయాలి, ముగ్గు పెట్టాలి, కడప కడగాలి, ఇది చేయాలని. కానీ ఈమెకి ఏం తెలియదు. ఆమె చేస్తున్నదని ఏం చేస్తుంది, ఈమె పొద్దుగాలేసి ఈమె అదే చేస్తుంది అనమాట. ఆమె శాంతి చల్లితే ఈమె శాంతి చల్లుతుంది, కడప కడుగుతుంది ఈమె కడప కడుగుతుంది, ముగ్గు పెడితే ముగ్గు పెడుతుంది. ఎందుకు చేస్తున్నావు అని వాళ్ళ మొగడు అడిగితే నాకేం తెలియదు, పక్కింటి ఆమె చేసింది నేను చేస్తున్నా, ఆమె ఏం చేస్తే నేను అది చేస్తా, ఆమె బయట శాంతి చల్లితే నేను శాంతి చల్లుతా, ఆమె ముగ్గు పెడితే నేను ముగ్గు పెడతా. అట్లా ఈమెకి క్రియ తెలుసు, ఈమెకు ఆచరణ తెలుసు. లక్ష్మీదేవి ఇద్దరు దగ్గరకు వచ్చింది. అయితే వాస్తవానికి లక్ష్మీదేవి ఎవరు చేరుకోవాలి మీరు చెప్పండి? బాపనాన్న చేరుకోవాలనా, ఇక్కడ ఈమె చేసి ఆవును చేసే వాళ్ళు చేరుకోవాలా? నారదుడు ఏమంటాడు, అమ్మ ఇక అమ్మ చేరుకోండి, బాపనోళ్ళు ఇంట్లో ఇక ఆమె పూజ పునస్కారాలు మంచిగా చేస్తున్నది అంటే ఆమె తెలిసి చేసింది, అది ఆచరణ కాదు. ఈమె చేసేది ఆచరణ. ఆమెను చూసి ఈమె చేస్తున్నది కాబట్టి, ఈమె ఆచరణ చేస్తుంది కాబట్టి నేను ఈమెకి పోతా అని చెప్పి చక్కగా ఆమె ఇంట్లో పోయినాను. అంటే భక్తి ఉండాలి, దానికి తగ్గట్టు ఆచరణ కూడా ఉండాలి. ఆచరణ భక్తి ఎప్పుడైతే తోడవుతుందో మనకు జీవనం ముక్తి అవుతుంది అనమాట. అమ్మ చెప్పినట్లు ఆ మంత్రాన్ని ఏదున్నా కానీ మనం స్మరణ చేసుకుంటూ ఆ దాన్ని అదే విధంగా మనం స్మరణ చేస్తూ చేస్తూ ఆచరణ పద్ధతి పెడితే మనమందరం కూడా ముక్తి పొందడానికి ఆస్కారం ఉంది. నేను అందరికి కూడా చాలా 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 సందర్భాలల్లో పోతే నేను ఇదే విషయం చెప్తా. చాలా మంది వక్తల దగ్గర పోయి మాట్లాడుతుంటే కూడా నేను అదే చెప్తాను, స్వామి మీరు అంతా ఇది చేసినంటే మాకు ముక్తి అప్పుడే ఇచ్చింది మా అమ్మ అని చెప్తాను. నేను ఒకటే మాట చెప్తాను వాళ్ళకు, మాకు ఏదైనా మాకు ముక్తి కావాలని అవసరం లేదు, మాకు అమ్మ ఎప్పుడో ఈ ముక్తి ఇచ్చింది. గుట్ట ఎక్కిన వాళ్ళందరికీ ముక్తి వచ్చినట్టే లెక్క, గుట్ట ఎక్కితే మనకు ముక్తి వచ్చినట్టే లెక్క, అంతే అనుకోవాలి మనం. గురువు అలాంటి వాడు ఉంటే శిష్యునికి ఏం లోటు అన్నట్లు నేను ఎవరు చెప్తాను కూడా మొన్న మేము కుంభమేళ పోయిన కార్యక్రమం లోపల కుంభమేళ పోతే కూడా చాలా మంది ఇంటర్వ్యూ గురించి దాని గురించి కూడా మాట్లాడారు. మేము ఒకటే చెప్పినాం, యానముని మాణికేశ్వరి మాత రూపాయలైతే వేదర్మజ మాత అని విశిష్టమైనటువంటి అమ్మవారు ఉండి వాళ్ళ దగ్గర మేము పోయినాము, వాళ్ళతో మేము ఉన్నాము. మాకు ఏ గయా వద్దు, ఏ ప్రయాగ వద్దు, ఏమొద్దు. కానీ ఇదేంటంటే లౌకికమైన జీవితం గురించి మేము రావాల్సి వస్తుంది అంతే తప్ప మేము వచ్చి ఇక్కడ ఉండాల్సిన అవసరం ఏం లేదు మాకు అనేటువంటి విషయం కూడా చాలా వరకు నేను చెప్పాను అనమాట. అట్లా మనం అందరం కూడా ముక్తి పొందిన వాళ్ళమే. గుట్ట ఎక్కడికి కాలు ఎవరు పెట్టారో వాళ్ళందరూ జీవముక్తి పొందిన వాళ్ళే. కానీ దాన్ని అమ్మ చెప్పిన మార్గంలో మనం వెళ్తే ఇంకా మనకు ఇష్టమైన ఫలితం దొరుకుతుంది అనేది మాత్రం నేను సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం శాంతి శాంతి.